Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, పులివెందుల పులి ఇన్ని రోజులకు నిద్ర లేచింది అని చెప్పేసి నేను టైటిల్ పెట్టున్నాను. ఈ టైటిల్ చూసిన వాళ్ళకి అర్థమై ఉంటుంది ఎవరి గురించి పెట్టాము అనేది. పులివెందుల పులి అని మనం చాలామంది అభిమానులు పిలుచుకునేది జగన్మోహన్ రెడ్డినే. ఎందుకంటే ఆయన సొంత ఊరు పులివెందులే, సొంత కాన్స్టిట్యున్సీ కూడా పులివెందులే కాబట్టి ఆయన అభిమానులు చాలా ఆప్యాయంగా, చాలా ప్రేమతో జగన్మోహన్ రెడ్డిని పులివెందుల పులి అని పిలుస్తూ ఉంటారు. అయితే అలాంటి పులివెందుల పులికి ఇన్ని రోజులకు పులివెందుల గుర్తొచ్చింది. జగన్మోహన్ రెడ్డి లేటెస్ట్గా పులివెందుల వెళ్ళారు తన సొంత కాన్స్టిట్యున్సీకి. ఆల్మోస్ట్ మూడు రోజులు పర్యటన పెట్టుకున్నారు. అక్కడ స్థానిక నేతలతోని ఆయన కొంత వాళ్ళ సమస్యలు అడిగే ప్రయత్నం చేశారు, సమస్యలు తెలుసుకుంటూ ఉన్నారు. స్థానికంగా ఉన్న ఇష్యూస్ని హైలైట్ చేయాలని కూడా వాళ్ళని అడుగుతూ ఉన్నారు. సో ఒక ప్రజా దర్బార్ తరహాలో అక్కడ కాస్త హడావిడి చేస్తూ ఉన్నారు. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి మొన్నటి ఎన్నికల్లో ఎమ్మెల్యే అయిన తర్వాత, అంటే దాదాపు ఏడాదిన్నర తర్వాత ఆయనకు తన సొంత కాన్స్టిట్యున్సీ గుర్తొచ్చింది. సొంత కాన్స్టిట్యున్సీలో ఎట్టకేలకు అడుగుపెట్టారు. రాజు వెడలే రవితేజముల దరగా అన్నట్టు. యాక్చువల్గా మనం చూస్తే జగన్మోహన్ రెడ్డికి పులివెందులకి చాలా అనుబంధం ఉంది. ఆయనకే కాదు, వాళ్ళ తండ్రికి, వాళ్ళ బాబాయ్ అయిన వివేకాకి, వాళ్ళ అమ్మాయిన విజయమ్మకు కూడా ఉంది ఒక అనుబంధం. వైఎస్ రాజశేఖర రెడ్డి, వివేక పులివెందుల నుంచే తమ రాజకీయాలను స్టార్ట్ చేశారు. సో వైఎస్ రాజశేఖర రెడ్డి కడప ఎంపీగా ఉంటే పులివెందుల ఎమ్మెల్యేగా వివేకా ఉండేవాళ్ళు. అలా వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రతిపక్ష నేతగా పులివెందుల నుంచి పనిచేశారు ఎమ్మెల్యేగా. అదేవిధంగా అధికారంలో కూడా పులివెందుల ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాతే అధికారంలో కూడా వచ్చారు, ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు. అలా వివేకాకు వైఎస్కు అలా సంబంధం ఉండింది. జగన్మోహన్ రెడ్డి రెండు వేల తొమ్మిదిలో ఫస్ట్ టైం ఎంపీ అయి ఉన్నారు కడప నుంచి. ఆయన కోసం వివేకా తన సీట్ వదులుకున్నారు. అక్కడి నుంచి మనం చూస్తే వైఎస్ చనిపోయిన తర్వాత బై ఎలక్షన్స్లో విజయమ్మ పోటీ చేసి ఆవిడ కూడా దాదాపు ఒక రెండేళ్ల పాటు ఎమ్మెల్యేగా ఉండటం జరిగింది పులివెందులకు. ఇక రెండు వేల పద్నాలుగులో జగన్ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ పార్టీ ఫేస్ చేసిన ఫస్ట్ ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ టైం పులివెందుల నుంచి పోటీ చేశారు. ఆ రోజు ఎమ్మెల్యే అయ్యారు. ఇక అక్కడి నుంచి మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు ఆయన. టూ థౌజండ్ ఫోర్టీన్ అండ్ నైన్టీన్లో ముఖ్యమంత్రి కూడా అయ్యారు. అండ్ then మొన్న ఇరవై నాలుగులో కూడా ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. మరొకసారి ప్రతిపక్ష నేతగా ఉన్నారు. అంటే పులివెందుల కానీ, కడప కానీ, పులివెందుల పరిసర ప్రాంతాలు కానీ, కడప మొత్తం కూడా కాంగ్రెస్లో ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి హోల్డ్ ఉండేది. ఆ హోల్డ్ని జగన్మోహన్ రెడ్డి కూడా కంటిన్యూ చేసుకుంటూ వచ్చారు. మొన్నటి ఎన్నికల్లో అది కోల్పోయారు కానీ ఆయన చేసిన అరాచక పాలన గుర్తుగా, బట్ ఆ హోల్డ్ అయితే ఇప్పటికీ పులివెందుల కానీ ఆ కడప కానీ ఆ హోల్డ్ ఉంది ఆ ఫ్యామిలీకి. సో అయితే అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి తాను మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత, ప్రతిపక్షానికి పరిమితమైన తర్వాత ఫస్ట్ టైం ఒక వారం రోజుల తర్వాత పులివెందుల వెళ్ళారు ఆయన. వెళ్తే అక్కడ స్థానికంగా ఉన్న ఆయన ఫాలోవర్స్ కావచ్చు, ఆయన పార్టీ ద్వితీయ శ్రేణి నేతలు కావచ్చు, చాలామంది జగన్మోహన్ రెడ్డికి ఎదురు తిరిగే ప్రయత్నం చేశారు. తాము కాంట్రాక్టులు చేసాం, మా బిల్లులన్నీ ఇప్పుడు ఆగిపోయినాయి, మమ్మల్ని రోడ్డును పడమంటావా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని థ్రెటన్ చేసే ప్రయత్నం చేశారు. ఈ దెబ్బకు మూడు రోజుల పర్యటన అనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. దాన్ని క్యాన్సిల్ చేసుకొని బెంగళూరు వెళ్ళిపోయారు యలహంకకి. ఆ తర్వాత ఇప్పటిదాకా ఆయన పులివెందులకు వెళ్ళిందే లేదు. అయితే తన తండ్రి వర్ధంతి రోజున, జయంతి రోజున ఇడుపులపాయకి వెళ్ళి కాసేపు ఒక గంట అక్కడ ఉండి వచ్చేస్తూ ఉన్నారు గత రెండేళ్లలో. ఇక అంతేకాదు, అంతకంటే ఒక క్రూషియల్ సందర్భం వచ్చింది జగన్మోహన్ రెడ్డికి సంబంధించి, పులివెందులకు సంబంధించి. పులివెందుల ఇటీవలే పులివెందుల అండ్ ఒంటిమిట్ట జడ్పీటీసీ ఎన్నికలు జరిగాయి. ఆ జడ్పీటీసీ ఉప ఎన్నికలు జరుగుతున్న క్రమంలో జగన్మోహన్ రెడ్డిని రావాలని అక్కడికి పార్టీ నేతలు చాలా సీరియస్గా ప్రెషర్ పెట్టారు. అయినా సరే అటు అవినాష్ కానీ, ఇటు రామసుబ్బారెడ్డి లాంటి నేతలు కానీ, సతీష్ రెడ్డి లాంటి వాళ్ళు చాలా ప్రెషర్ ఇచ్చారు. అయినా జగన్మోహన్ రెడ్డి వెళ్ళలేదు. స్థానికంగా టీడీపీ నేతలకు వైసీపీ నేతలకు మధ్య జరిగిన దాడిలో ఆ పార్టీ ఎమ్మెల్సీ అయిన రమేష్ యాదవ్ గాయపడ్డారు. ఆయన తలపగలు కొట్టారు. సో ఆయన గాయాలోడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఫోన్లో మాట్లాడారు కానీ అక్కడికి వెళ్ళలేదు. మీరు వస్తే అక్కడ ఎఫెక్టివ్గా ఉంటుంది, మీరు వస్తే కొంచెం ఓట్ బ్యాంక్ మన వైపు కన్వర్ట్ అవుతుంది, మీ సొంత ఊరికన్నా రండన్నా అని చెప్పి అందరూ బతలాడినా కూడా జగన్మోహన్ రెడ్డి ఎలాగో ఓడిపోతామనే భయం, తాను వెళ్ళినా ఆ సీటు తన ఖాతాలో పడకపోతే అది తన పరువు తక్కువ అంశం. అందుకని జగన్మోహన్ రెడ్డి ముందు జాగ్రత్తగా పులివెందులకు వెళ్లకుండా ఉంటూ వచ్చారు. నిజంగానే ఒంటిమిట్ట అండ్ పులివెందుల టీడీపీనే కైవసం చేసుకుంది. ఎస్పెషల్లీ మనం చూస్తే పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డికి డిపాజిట్ కూడా దక్కలేదు. ఆరు వందల ఓట్లు తెచ్చుకున్నారు ఆయన. సొంత కాన్స్టిట్యున్సీ, ఫ్యామిలీకి ఒక కంచుకోట, ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నారు, గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు అక్కడి నుంచే. అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు ఆ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నారు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి డిపాజిట్ కూడా తగ్గించుకోలేకపోయిన పరిస్థితుల్లో తన పరువు రోడ్డును పెట్టుకున్న సిచ్యువేషన్. అలాంటి పరిస్థితి ఎంత రమ్మని కన్విన్స్ చేసినా ఆయన రాకుండా ఉన్నారు. సో మొత్తానికి దాదాపు ఏడాదిన్నర ఏడాదిన్నర పైన అవుతుంది ఆయన పులివెందులు వెళ్ళి సీరియస్గా అక్కడ స్థానిక సమస్యల మీద ఫోకస్ పెట్టి. అలాంటి సందర్భంలో మధ్యలో వెళ్ళారు, ఒక రోజు ఉండి ఒక అరగంట ఉండి వచ్చేసినట్టున్నారు జగన్మోహన్ రెడ్డి. బట్ సీరియస్గా అక్కడే పులివెందుల్లోని తన ఇంట్లో ఉండి అక్కడ లోకల్ ఇష్యూస్ మీద, లోకల్ స్థానిక నేతల సమస్యల మీద ఫోకస్ పెట్టిన సందర్భం అయితే లేదని చెప్పుకోవాలి. సో ఫస్ట్ టైం అక్కడి నుంచి వస్తున్న ప్రెజర్ కావచ్చు, ఇక అలాగే వదిలేస్తే రేపు లోకల్ బాడీస్ రాబోతున్నాయి. సో పులివెందుల లోకల్ బాడీస్ కడప కానీ పులివెందుల కానీ పూర్తి స్థాయిలో టీడీపీ కైవసం చేసుకునే అవకాశం కనిపిస్తుంది. ఆల్రెడీ వాటర్ బోర్డు ఎలక్షన్స్లో కూడా బీటెక్ రవి లాంటి వాళ్ళు ఎలా ఫోకస్ పెట్టారో మనకు తెలుసు. కడప మున్సిపాలిటీ మీద కూడా బీటెక్ రవి లాంటి వాళ్ళు ఫోకస్ పెట్టిన పరిస్థితి అయితే ఉంది. అటు మాధవిరెడ్డి లాంటి వాళ్ళు, ఇటు శ్రీనివాస్ లాంటి వాళ్ళు, బీటెక్ రవి లాంటి వాళ్ళు, వీళ్ళ దెబ్బకు కకావికలం అయిపోతూ ఉంది అక్కడ వైఎస్ఆర్సీపీ. ఒకవైపు వివేకానంద రెడ్డి కేసుల్లో అవినాష్ రెడ్డి నిండా మునిగిపోయి ఉన్నారు. సతీష్ రెడ్డి లాంటి వాళ్ళకి వాయిస్ లేకుండా పోతా ఉంది. ఆదినారాయణ రెడ్డి లాంటి వాళ్ళకే రామ్ సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు చెక్ పెట్ట లేకపోతా ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి అనివార్యం ఏర్పడి అనివార్యత ఏర్పడింది, అక్కడికి వెళ్లాల్సిన ఇంపార్టెన్స్ ఉంది. లేకుంటే మొన్నటి ఎన్నికల్లో ఉప ఎన్నికల్లో ఓడిపోయినట్టే నెక్స్ట్ వచ్చే లోకల్ బాడీస్ కానీ పులివెందుల మున్సిపాలిటీ కానీ ఇవన్నీ ఒక్కొక్కటిగా చేజారే అవకాశాలు ఉంటాయి. అందుకే లోకేష్ కూడా అక్కడ సీరియస్గా టార్గెట్ పెడుతున్న పరిస్థితి ఉంది. అందుకే ఎట్టకేలకు జగన్మోహన్ రెడ్డి పులివెందుల వెళ్ళారు. మొత్తానికైతే ఒక మూడు రోజులు పర్యటన పెట్టుకున్నారు. ఇప్పటికైనా పులివెందుల ప్రజల్లో తాను వాళ్ళకి అండగా ఉన్నాను అనే అంశాన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారా, కనీసం తన ఓటర్లోనైనా వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేస్తారన్నది మనం చూడాలి. మొత్తానికి పులివెందుల ఆ హోల్డ్ అలాగే నిలబెట్టుకోవాలంటే అప్పుడప్పుడైనా ఈ పులివెందుల పులి పులివెందులకు వెళ్తూ ఉండాలి.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.